Hi bro.
Hi.
Game changer trailer చూసాక మీకు ఎలా అనిపించింది అసలు ఏంటి?
Game changer అది పుష్ప కన్నా మంచిగానే వస్తుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ ట్రైలర్లోనే తెలుస్తుంది, ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్కటి ఉంటుంది. సిక్స్ క్యారెక్టర్స్ నాకు చూపించారు. ఛాన్స్ ఉంది బాగా అవుతుందని. హ్మ్.
సంక్రాంతికి బాలయ్య, రామ్ చరణ్ ఇద్దరిలో గెలుపు ఎవరిదంటారు?
బాలయ్య ఫ్యాన్స్ బాలయ్యే, రామ్ చరణ్ రామ్ చరణ్ ఫ్యానే, అట్లా ఉంటుంది మరి.
అంటే ఇద్దరిని కలిపి మాటకి మాట్లాడకూడదు, ఎవరి ఫ్యాన్ వాళ్ళకే అంటారు.
అంటారు, అవును.
పుష్ప టూ రికార్డు బద్దలు కొట్టిద్ది అంటారా game changer?
Maybe, may not be. ఎందుకంటే పుష్ప అనేది మనకి పుష్ప వన్ చూసాం కాబట్టి దాన్ని వెళ్ళాం, రీచ్ వచ్చింది. అది ఇది ఇదే ఫస్ట్ పార్ట్ కదా, సో తెలియదు మరి, అంతగా ఐడియా లేదు.
అలాగే ఇండియన్ టూ తర్వాత శంకర్ గారిని అందరూ ఫ్లాప్ డైరెక్టర్ అని చెప్పేసి అన్నారు, ముద్ర వేశారు. ఈ ముద్రని game changer movie record బద్దలు కొట్టిద్ది అంటారా?
కన్ఫర్మ్, ఎందుకంటే రామ్ చరణ్ కాబట్టి వేరే స్కోప్ ఉండొచ్చు. ఆయన కొంచెం ఓల్డ్ కాబట్టి చేయలేదేమో, ఈయన యంగ్ కాబట్టి కొంచెం ఛాన్స్ ఉండొచ్చు.
అల్లు అర్జున్ పై మీ కామెంట్స్ ఏంటి?
అల్లు అర్జున్ ఏ ఫ్యాన్స్ అంటే ఇంకేముంటుంది, బాయ్ అట్లనే ఉంటుంది.
టోటల్గా రామ్ చరణ్ గురించి ఒక రెండు మాటలు మీరు.
రామ్ చరణ్ ఆయన యాక్టింగ్ అసలు no one can match. And dance dance ఒకటి, ఆయన స్టోరీస్ చాలా బాగుంటాయి.
Okay bro, thanks bro.
Thank you.